మైనస్న పెట్టండి. ముఖ్యంగా ఒక దెయ్యం అనేది మనుషుల మధ్య మనుషుల మధ్య భేదాలు చూపించడం కానీ, గొడవలు పెట్టడం కానీ, కోరికలు కలిగించడం కానీ, ఎలాంటి భయంకరమైనటువంటి సిచ్యువేషన్లో తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఈరోజు ఈరోజు క్రమాల్లో కూడా చూస్తే, ఈ రోజుల్లో కూడా చూసుకుంటే అది చేసే ముఖ్యమైన పనులేంటో, ఆ దయ్యాలు చేసే ముఖ్యమైన పనులేంటో ఒక ఆరు పనులు, ఆరు దయ్యపు పనులు అని చెప్పి ముగించేస్తా. మొట్టమొదటిది ఏంటంటే, మనం చూసుకున్నట్లయితే ఇందాక చెప్పినట్టుగా ఒక గుంపు, ఒక గుంపుతో కలిగి ఉంటుంది, ఒక సేన అని బైబిల్లో మనం చెప్పబడింది. ఇదేం చేస్తుందయ్యా అంటే, ఈ దయ్యం ఏం చేస్తుందంటే గాయపరిచిద్ది తన దేహాన్ని. అంటే ఇది మనుషుల్లోకి వచ్చిన తర్వాత తనకు తానే గాయపరుచుకుంటారు, తనకు తానికే చనిపోవాలని కత్తులతో కోసుకోవడం కానీ, బ్లేడ్లతో నరుక్కోవడం కానీ, గాయాలు పొడుచుకోవడం కానీ, తనకు తానే తన దేహాన్ని చంపుకోవడం కానీ, ఎలాంటి వాటికి ప్రేరేపిస్తుంది. ఇది కూడా ఆలోచించేది ఏంటంటే, ఈ మనిషి అనేవాడు ఆలోచించడు దీన్ని, వాడులో క్రియేషన్ చేపించేది ఇది కూడా. ఈ దయ్యం ఉంటే మనిషిలో అలాంటి ఆలోచనలు క్రియేట్ చేసేది. ప్రతి ఒక్కరూ అసలు నిన్ను వేస్ట్ అంటున్నారు అని అలాంటి మైండ్లతో ఫిక్స్ అయిపోతాడు మనిషి. ఎంత ఎగ్జాంపుల్కి చెప్పుకోవాలంటే, మనం చదువుకునే చదువుల విషయంలో చూడండి, స్టూడెంట్స్ కానీ, ఒక ప్రేమించుకునే ప్రేమికుల మధ్య లవ్ ఫెయిల్ అయిపోయిందని చనిపోవడం కానీ చూడండి, వాళ్ళందరూ ఇలా ఎందుకు చనిపోతున్నారంటే ఈ యొక్క దయ్యం ఉద్దేశం ఇదే, చంపుతుంది వాళ్ళందరినీ. ఇదిగో నువ్వు అనవసరం, ఇంకా వెళ్ళిపో, నువ్వు ఇక అనవసరం, బ్రతకటం అనవసరం, ఇక నువ్వు చచ్చిపోవడమే బెటరు అన్న ఆలోచన క్రియేట్ చేసిద్ది. ఇది ఒకటే క్రియేట్ చేయడం కాదు, దీనితో పాటు కొన్ని సంఖ్యలో ఉంటాయి దయ్యాలు. ఆ దయ్యాలన్నీ క్రియేట్ క్రియేట్ ఆలోచన పెరిగిపోయి పెరిగిపోయి నువ్వు అసలు అనవసరం, ఇక వేస్ట్, అసలు నిన్ను ఎవడు ఇంకా చూడలేడు, అసలు నువ్వు పరీక్షలో సున్నా వచ్చింది, జీరో మార్కులు వచ్చింది, నీ మొహం ఎవడికి చూపించుకుంటావు అన్నట్టుగా చూపించింది. అసలు దేవుడు అంటే ఏంటి, అసలు జీవితం అంటే ఏంటి అన్నది మైండ్లోకి తీసుకురానివ్వదు ఆ దయ్యం. రాకుండానే తనంతటికి తానే చనిపోయేటట్టుగా చేసింది. దాని పేరే పొజిషన్ అని చెప్పాడు దేవుడు. ఇంకో దయ్యం పేరు ఏంటంటే ఫైర్లెస్ అని హెబ్రీలో పిలువబడింది, గ్రీకులో. ఫైర్లెస్ అంటే ఇదేం చేసిద్దంటే మనిషిని మనిషిని చెడు మార్గం వైపుకు నడిపించిద్ది, మనిషిని చెడు స్వభావానికి నడిపించిద్ది, మనిషిని దేవుళ్ళో ఉండా కానీ, అసలు దేవుళ్ళు లేకపోయినా కానీ బయట ఉండేవాడు ఎలాగ చెడిపోయి ఉన్నాడు. దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వాళ్ళకి కూడా ఎలాంటి సిచ్యువేషన్ చూపించింది ఇది. మనిషిని చెడు స్వభావాన్ని, చెడు తప్పు చేయడానికి, పాపం చేయడానికి, దేవుని నుండి దూరంగా తీసుకెళ్ళిపోవడానికి, దేవుడు అసలు ఏంటో అర్థమైనా కానీ అసలు దేవుడు అంటే ఎందుకు నా జీవితంలో ఎలా చేస్తున్నాడు, నాకే ఎందుకు ఇలాంటి సమస్యలు పెడుతున్నాడు, నాకే ఎలాంటి సమస్యలు, శోధనలు, అడ్డంకులు ఇవన్నీ ఎందుకు పెడుతున్నాడు అన్న స్థితిగతులకి తీసుకెళ్ళిద్ది దయ్యం. దాని పేరే ఫైర్లెస్ అంటారు. ఆ దయ్యం ఉందనుకోండి, దేవుడు చేసే ప్రతి దాన్ని అసలు క్యాచ్ చేయలేరు. మనిషి మనిషి హృదయంలో ఈ దయ్యం కనుక ఉంటే దేవుణ్ణి చాలా తక్కువగా చూసిద్ది, చేపించిద్ది మనిషిని కూడా. ఎలా అంటే ఆయన ఎంత గొప్పవాడు, అసలు ఎంత మహోన్నతుడు, ఇవన్నీ అసలు ఆ వాక్యం గురించి కానీ వీటి గురించి కానీ అసలు ఆలోచింపకుండా చేసిద్ది. వీటన్నిటిని పక్కన పెట్టేసేటట్టుగా చేసిద్ది. ఒకవేళ పాస్టర్ గారి ద్వారా కానీ సువార్థికుల ద్వారా కానీ ఆ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడినా కానీ జస్ట్ చర్చికి వస్తారు, ఆ మాటలు వింటారు, మళ్ళీ బయటికి వెళ్ళిపోతారు, మళ్ళీ తప్పు చేయడానికి ఎక్కువగా ప్రేరేపించిద్ది దయ్యం. దీని పేరే ఫైర్లెస్ అని చెప్పింది వాక్యం. మూడవది చూసుకుంటే అబద్దోస్ అని పిలువబడింది. ఇది ఏం చేస్తుంది దయ్యా అంటే కామవాచకాన్ని ప్రేరేపించిద్ది. ఇదేం చేసిద్దయ్యా అంటే కామాన్ని ప్రేరేపించిద్ది. ఎలా అంటే వాడి దగ్గర ఉంటుంది పూర్తిగా, వాడి మైండ్లో ఉంటుంది, వాడి హృదయంలో ఉంటుంది. క్రీస్తుని అంగీకరించకపోతే, అంగీకరించినా కానీ ఉంటుంది, అంటే బయట చూపించిద్ది ఆకర్షించేటట్టుగా. వాడి దగ్గరికి వచ్చి ఆకర్షించి దేనిలోనైతే వాడు ఉండలేక పడిపోతున్నాడు, దేని విషయంలోనైతే పడిపోతున్నాడు, ఆ కోరికనే కలిగించింది ఇది.
ఒక విషయంలో మనం ఫెయిల్ అయిపోతున్నామా దేవునిలో? ఒక విషయంలో మనం బాధపడుతున్నామా దేవునిలో? ఇది ఒక విషయంలో నేను ఎదగలేకపోతున్నాం అనుకుంటున్నామా ఒక దేవునిలో? దానికి కారణం ఇది. అలాంటి కామ కోరికలు, ఆలోచనలు క్రియేట్ చేసేది ఈ దయ్యం. ఇది చేసేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న దయ్య మనుషులందరి దృష్టిలో చేసేది ఇది. ఇప్పుడు నేను చెప్పేవన్నీ మన దృష్టిలోనే కాదు, ప్రపంచంలో మనుషులలో చేయిస్తున్న కార్యాలన్నీ ఇవే చేసేది. అది క్రైస్తవులు అవనాయి, అన్యజనులు అవనాయి, ముస్లిమ్స్ అవనాయి, అందరూ మొత్తం భూమి మీద బ్రతికే మనిషి ప్రతి మనిషి దగ్గర ఇవి ఉన్నాయి. ఈ కామ కోరికలు, ఈ ఆలోచనలు, ఈ క్రియేషన్లు ఇవన్నీ కూడా ప్రతీది కూడా చేస్తున్నాయి. ఇప్పుడు కూడా మనిషి అంటే మనిషి పట్ల మనిషి అంటే ఎలాగే నా అని చిత్రీకరించి చూపిస్తూ ఉన్నాయి. మనం టీవీల్లో కానీ న్యూస్లో చూస్తూ ఉంటాం, న్యూస్ పేపర్లో కానీ చూస్తూ ఉంటాం. చిన్న చిన్న పిల్లల్ని ఎంత భయంకరంగా చేస్తున్నారో చూడండి ఒకసారి. చిన్న చిన్న వాళ్ళని పాడు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అలాంటి ఆలోచన క్రియేట్ చేసిందే ఇది. ఎందుకు అలాంటి ఆలోచన క్రియేట్ చేసి ఇదిగో వచ్చేసేయి, ఇక నీకు ఎవరు ఎదురు లేరు అని చూపించింది. చాలా బాధపడతాం, చాలా వాడిని పట్టుకోవడం, తీసుకెళ్ళడం, ఊరేయడం, ఇవన్నీ చేయడం తర్వాత సంగతి. చూడండి ఎంత మనిషిని దేవుని వైపు అసలు లేకుండా చేస్తున్నాయి అంటే ఒకసారి ఆలోచించండి అంటున్నా నేను. ఎలాంటి ఆలోచనలో పడినోడు దేవుని దగ్గరికి అలా వస్తాడా? రాలేడు. యేసుక్రీస్తు వారి దగ్గరికి ఎలాంటి వ్యక్తులు అనేక మంది వచ్చారు ఆ కాలంలో. ఎలాంటి వ్యక్తులు ఆ కాలంలో యేసుక్రీస్తు వారి దగ్గరికి ఎలాంటి వ్యక్తులు అనేక మంది వచ్చారు. అనేక మంది దయ్యాల చేత పీడింపబడుతున్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన సువార్త ప్రకటించుకుంటూ, విడిపించుకుంటూ, ఆయన రాజ్య విస్తరణ వ్యాపింపజేసుకుంటూ వెళ్ళాడు. చూడండి అసలు ఎంత గొప్పవాడు. ఆ కాలంలోనే అంత వర్క్ చేశాడు క్రీస్తు. తర్వాత కాలంలో శిష్యులు శిష్యులు కూడా చూడండి ఎక్కడికి వెళ్ళినా స్వస్థతలు చేసుకుంటా, దయ్యాలను వెళ్ళగొట్టుకుంటా, ప్రతిదీ కూడా సువార్త ప్రకటించుకుంటూ వచ్చారు. వాళ్ళు మనుషులకి దూరంగా ఉంటున్నాయే ఎవరయ్యా అంటే, మనుషుల్ని దేవుని వైపుకి రాకుండా చేస్తున్నాయి ఏంటయ్యా అంటే ఇవి. మనిషిని దేవునిలో ఉండకుండా చేసేదే ఈ అయ్యే మగ్దలేన మరియ జీవితంలో జరిగినాయి. ఆ మగ్దలేన మరియలో ఏడు దయ్యాలు ఏంటనుకుంటున్నారు? ఆ ఏడు దయ్యాలు దేవునికి వ్యతిరేకంగా చేస్తాయి, సమాజంలో మనుషులకు వ్యతిరేకంగా ప్రవర్తించేటట్టుగా చేస్తాయి. వాడికి మంచి పేరున్నా, వాడికి మంచి పలుకుబడి ఉన్నా, చిన్న చిన్న వాటిలో తప్పులు చేస్తే ఆ పేరు మహిమ అంతా మొత్తం పోయిద్ది. ఏంట్రా నువ్వు అంత ఇదిగా ఉన్నవాడు ఎంత పాడు పనికి దిగజారు అని అలా చేస్తే ఇవి దయ్యాలు. అలాంటి అసలు మనిషి ఒక తాగుడుకు బానిసాడు అనుకోండి, గొప్ప వ్యక్తి, వాడిని ఎలాగ చూస్తారు సమాజం? ఫుల్లుగా తాగేసి కింద పడికి డొల్లాడుతుంటే ఏంద్రా బాబు అసలు వీడు ఎంత పేరు, ఎంత పలుకుబడి ఉన్నవాడు, ఎంత రాజకీయ నాయకుడు, ఇవన్నీ ఏంటి అసలు వీడు ఎట్టా పడిపోయాడని చాలా సింపుల్గా చూస్తాం. అలా చేయడానికి గల కారణం ఏంటంటే దయ్యం చేసే ప్లాన్, దయ్యం చేసే పని. ఇది మాత్రం పక్కగా గుర్తుంచుకోండి. వాడిలో నుండి అది ఎప్పుడైతే పోయిద్దో చక్కగా క్రీస్తు దగ్గరికి వస్తాడు. ఎప్పుడైతే అవి వదిలేసుకొని క్రీస్తుని అంగీకరించిన తర్వాత, పరిశుద్ధాత్మని పొందుకున్న తర్వాత అది రావడానికి ఛాన్స్ లేదు. ఆ దయ్యపు ఆలోచనలు వస్తాయేమో కానీ వాటిని కూడా అణిచి వేసుకోవాలని వాక్యం చెప్పింది. కీర్తన గ్రంథం చెప్పింది కదా, నూట పంతొమ్మిదో కీర్తన తొమ్మిది పది వచనాల్లో, పాపం అండించుకోకుండా నీ వాక్యాన్ని అలా ఉంచుకున్నాను అయ్యా అని చెబుతాడు దావీదు గారు. నాలుగో దయ్యం పేరు ఏంటంటే పైతాస్. పైతాస్ అని పిలువబడింది. వచ్చేసింది తోలండి. పైతాస్ అని పిలువబడింది. సరే సరే ఉండొచ్చండి. ఇది ఏం చేసిద్దయ్యా అంటే ప్రతి ఒక్కరి జీవితంలో చేయించింది ఇది. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు కూడా చేస్తారు, ఇది అయితే పక్కగా చేస్తారు. ఈ దయ్యం ఏం చేసిద్దయ్యా అంటే ప్రతి ఒక్క మనిషిని అబద్ధం ఆడేటట్టుగా చేయించింది, ప్రతి ఒక్కరిని. అది క్రిస్టియన్నా, దేవుణ్ణి నమ్ముకోలేదా, లేకపోతే ఇంకా ఎవరైనా అనుకున్నామా, అబద్ధం ఆడేటట్టుగా చేయించింది. మన అననీయ సప్పీరాలు ఉన్నారు చూసారా, వాళ్ళు ఏం చేశారు? అబద్ధం ఆడితే స్పాట్లో చచ్చిపోయారు. అప్పుడే దే దేవుణ్ణి స్పాట్లో డెడ్ ఇద్దరు కూడా. పేతురు గారికి దేవుడు పరిశుద్ధాత్ముడికి ఎదురుగా ఎదురు అబద్ధం చెప్పారు వాళ్ళు. అంటే దేవుణ్ణి పొందుకున్నారు వాళ్ళు కూడా. దేవుణ్ణి పొందుకొని పరిశుద్ధాత్మని స్వీకరించి చేసిన ఇవన్నీ చేసినా కానీ ఏదో మైండ్ లాగేసింది పక్క దయ్యం, అంటే ఆకర్షించింది. ఆ ఆకర్షణే చనిపోయేటట్టుగా తీసుకెళ్ళిపోయింది. అననీయ సప్పీరా చనిపోయారు. ఆయన చచ్చిపోయాడు, తర్వాత ఏం కూడా చచ్చిపోయింది.
ఎంత భయంకరం అంటే దేవుణ్ణి నమ్ముకున్నా కానీ అబద్ధాలు ఆడుతున్నాం మనం కూడా. చిన్న చిన్న వాటికి ఏదో ఇక్కడికి వెళ్ళి వస్తానంటాం, ఏదేదో పనులు చేసుకొని వచ్చేస్తాం. దేవుడి విషయంలో కూడా చాలా పొరపాట్లు పడుతున్నాం మనం కూడా. చిన్న చిన్న మిస్టేకులు చేస్తున్నాం. ఎంత భక్తిగా, ఎంత చక్కగా, నీట్గా, ఎంత చక్కగా మనం ఉన్నా కానీ ప్రతిరోజు లెగిసిన కాండి పడుకునేంత వరకు కూడా ఏ తప్పు చేయలేదు అని మన గుండెల్లో చేసుకుని పడుకుంటామా? పడుకోలేం. చిన్న మిస్టేక్ అయినా చేస్తాం, చిన్న ప్రాబ్లం అయినా చేస్తాం. మన నోటికి ఒక ఊత పదం లేక వచ్చేస్తుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. మన ఇంటికాడాల ద్వారాగానే చెప్పించింది ఇది. ఎవరన్నా ఉన్నారంటే లేరని చెప్పి అని చెప్పిద్ది. చిన్న చిన్న సింపుల్ ఎలా ఉంటాయి, అక్కడికక్కడే సింపుల్గా మార్చేసిద్ది అనమాట. అప్పటికప్పుడే. అంటే తప్పు అనేది చిన్నదైనా పెద్దదైనా ఒకటే దేవుడి దృష్టిలో. ఈ చిన్న చిన్న పనులకే ఇవన్నీ పోగొట్టుకుంటున్నాం. దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నాం మనం. ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు, అసలు ఒక్కటన్నా నేను చెప్పిన ప్రకారంగా బ్రతుకుతాడా, నేను చెప్పిన వాటి కోసం అన్నా బ్రతుకుతాడా అని చూస్తాడు. ఆయన ఇచ్చే ఆశీర్వాదం మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. ఆయన ఇచ్చే చాలా చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతుంది ఇది. అందుకనే ప్రతిదాన్ని కూడా అబద్ధంగా మనం చిత్రీకరించుకోవద్దు. ఏదైనా సరే ఎక్కడికైనా వెళ్తామంటే చెప్పేయండి, ప్రాబ్లం లేదు. ఒక ప్రాంతానికి వెళ్తామా చెప్పేయండి, ఎక్కడికైనా సువార్త గుడికి వెళ్తామా చెప్పేయండి, ఎక్కడికైనా మీటింగ్కి వెళ్తామా చెప్పేయండి, లేకపోతే ఎక్కడికైనా బయటికి సినిమాలకు షికార్లకు వెళ్ళొచ్చు, వేరే ప్రాంతానికి వెళ్ళొచ్చామని చెప్తే అది రాంగ్ వే అయిపోద్ది. అది గ్యారెంటీగా తెలిసిపోద్ది. రహస్యమైనది ఏది కూడా మరుగుబడి ఉండదని చెప్పాడు, ఎప్పటికైనా బయలుపరచబడిద్ది. ఇంకో దయ్యం పేరు ఏంటయ్యా అంటే ఐదోది స్పెక్ట్రా అని పిలువబడింది గ్రీక్లో. ఇదేం చేసిద్దంటే మనుషులని దేవుని వైపు వ్యతిరేకంగా చూపించిద్ది. మనం కరెక్ట్గా నిలబడాలి, కరెక్ట్గా దేవునిలో నేను ఉపవాసంతో ప్రార్థన చేసుకోవాలి, కరెక్ట్గా నేను దేవునికి నా జీవితాన్ని అర్పించేశాను, ఇక నేను నా జీవితంలో దేవుని పనే పూర్తిగా చేయాలి అని డిసైడ్ అయిపోతాం మనం. అయిపోయినప్పుడు కొన్ని కొన్ని సందర్భాలు ఏం చేసిద్దంటే చిన్న చిన్న వాటి ద్వారాగానే దేవునికి వ్యతిరేకంగా చూపించిద్ది. ఎలా అంటే మనం వాక్యం వినే సందర్భంలో కానీ, అలాగే మనం వాక్యం నేర్చుకునే సందర్భంలో కానీ, వాక్యాన్ని ఏ పద్ధతిలో నేర్చుకునేదాన్ని కానీ, ఇప్పుడు అందరికీ తెలుసు వాక్యం ఎలా వినాలి, అసలు ఏది స్టాండర్డ్ ఏది ఒరిజినల్ అనేది. దాంట్లో ఆ స్టాండర్డ్ చెప్పాలంటే పూర్తిగా కొద్దిగా తెలిసి ఉండాలి మ్యాక్సిమం. మొత్తం అంతా ఒకటే అని అన్ని చోట్ల ఒకేలాగా ఉందని అన్ని చోట్ల చెప్పేది వాక్యం అని వెళ్ళి విన్నారనుకోండి, అదేంటంటే దేవునికి కొన్ని కొన్ని సందర్భాల్లో వ్యతిరేకతను చూపించింది. అన్ని చోట్ల బాగానే ఉందని ఆర్సీఎంకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు అనుకోండి, మరియమ్మ దగ్గరికి వెళ్ళి ఎలా ఉంటుంది? అది నేను చెప్పేది. అన్ని బాగానే ఉండే అనుకోండి, తీసుకెళ్ళి కొబ్బరికాయ కొట్టాడు, ఇది కూడా అదే కదా అని అనుకుంటారు చాలామంది. అంటే ఆ కేటగిరీస్లో నుండి వచ్చారు అన్ని జనులు. భక్తి అంటే ఇది కూడా భక్తే కదా అని వాళ్ళు అనుకుంటారు. అంటే ఇప్పుడు చేస్తున్న సమాజంలో చేస్తున్న విశ్వాసులను బట్టి, భక్తులను బట్టి, క్రైస్తవులను బట్టి చెబుతున్నాను నేను ఇది. వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు, నేను కూడా చేస్తానని వ్యతిరేకమైన పనులు చేపించిద్ది, క్రీస్తుకి యాంటీగా వర్క్ చేపించిద్ది. ఎలా అంటే ఆయన గురించి పూర్తిగా తెలుసుకునేది ఇది. పూర్తి సమాచారం తెలుసుకుంటే వచ్చేస్తారు ఆల్రెడీ. వాక్యాన్ని కూడా పూర్తిగా విననివ్వకుండా చేసిద్ది. ఏది మంచిదో ఏది చెడ్డదో అనేకమైన రకాల బోధలు తయారైనని చెప్పాడు పౌలు గారు. మీరు దాన్ని ప్రతీది కూడా గ్రహించాలని చెప్పాడు. ఆ గ్రహించే మనసు ఎక్కడుంది? అప్పటికప్పుడే వచ్చిన వాళ్ళకి రాదు. అలాంటి మూఢనమ్మకాల్లోనే ఉండిపోతారు. ఆరోది ఏంటంటే అబద్దోన్. ఇదేం చేసిద్ది అయ్యా అంటే మనుషుల పట్ల మనుషుల గొడవలు ప్రేరేపించిద్ది. మనుషుల పట్ల మనుషుల్ని పోట్లాట్లకి, కొట్లాట్లకి, నరుక్కోవడానికి, యుద్ధాలు చేసుకోవడానికి, దేశాల దేశాలను యుద్ధాలు చేసుకోవడానికి, చంపుకోవడానికి, నరుక్కోవడానికి చేసిద్ది ఈ దయ్యం. మొత్తం ప్రపంచ వైజ్డ్గా చూసుకోండి. అలాగే సంఘంలో కూడా ఉన్న వాళ్ళని కూడా చూసుకోండి. ఇన్ని సంఘాలు రావడానికి గల కారణం ఏంటంటే ఇది కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఒకళ్ళు చెబితే ఒక పాస్టర్ అంటే ఇంకో పాస్టర్కి పడదు, మీకు తెలుసా? ఇప్పుడు నేనంటే వేరే వాళ్ళకి పడదు, ఎగ్జాంపుల్గా అనుకోండి. అంటే ఎవరున్నారో నాకైతే తెలియదు, కానీ సమాజంలో అలా ఉన్నారు. ఒక పాస్టర్ అంటే ఇంకో పాస్టర్కి పడదు. ఇప్పుడు ముగ్గురు నలుగురు పాస్టర్ని తీసుకొచ్చారనుకోండి, వాళ్ళకి మధ్య వాళ్ళకి గొడవలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కారణం ఏంటనుకుంటున్నారు? ఇది చేపించింది అక్కడుండి. అంటే ఇవన్నీ తెలుసుకున్న వాళ్ళ దగ్గరే జరిగించిద్ది, మళ్ళీ క్రైస్తవుల దగ్గరే జరిపించిద్ది. ఒకళ్ళ పట్ల ఒకళ్ళ గొడవలు ఆడుకోవటం, పోట్లాడుకోవటం, తిట్టుకోవటం, అరుచుకోవటం క్రైస్తవులలో ఎన్నేళ్లలో జరగట్లేదు చెప్పండి.
అన్ని చోట్ల జరుగుతున్నాయి. అసలుకే అసలుకే దేవుణ్ణి ఎరగలేదు అంటే వాళ్ళ జీవితంలోనే జరుగుతున్నాయి అంటే అనుకోవచ్చు. అసలు అన్నీ తెలిసి, వాక్యం తెలిసి, యేసు ప్రభు తెలిసి, అన్నీ స్వీకరించుకొని బాప్తిసం తీసుకొని వాక్యం చదువుతున్నాం, ప్రతిరోజు అన్నీ చేస్తున్నాం, అన్నీ తెలిసినా కానీ ఈ చేస్తున్నాం మనం. దీనికి చేయడానికి గల కారణమే, రీజన్ ఏంటయ్యా అంటే ఆ దయ్యం ప్రేరేపించుతుంది. కోట్లాట్లకు కానీ గొడవలకు కానీ. ఒక అమ్మాయి పోట్లాడిందంటే తిరిగి మనం పోట్లాడుతాం, అక్కడక్కడక్కడ పెద్ద పెద్ద వారైపోతుంది, అది గొడవలకు దారితీస్తుంది, కొట్టుకోవడానికి దారితీస్తుంది. ఇలా జరగడానికి గల కారణం ఏంటయ్యా అంటే ఆ దయ్యపు చేష్టలు ఇవన్నీ. వాళ్ళు పోట్లాడుతున్నారంటే సైలెంట్గా ఉండు, వాళ్ళు కొడతాకొచ్చారంటే సైలెంట్గా ఉండు, వాళ్ళు ఏదైనా అంటున్నారంటే సైలెంట్గా ఉండు. అదేగా చేయమన్నాడు క్రీస్తు. ఆ కాలంలో అపోస్తులు కూడా వాక్యం ప్రకటించిన తర్వాత తన్నులు తినదు ఎందుకు అనుకుంటున్నారు? వాళ్ళకి యాంటీగా ఉందని వచ్చి కొడతాకొచ్చి రాళ్లతో కొడతాకొచ్చినా కానీ తన్నులు తిన్నారు. ఆ కాలంలో రాళ్లతో కొట్టించుకున్నారు, కర్రలతో కొట్టించుకున్నారు, అన్ని నానా హింసలు పెట్టించారు ఆ కాలంలో. అయినా సైలెంట్గా ఉన్నారు వాళ్ళు. ప్రభువే చూసుకుంటాడని చెప్పాడు. నేను నాకు వదిలేసే వాళ్ళని అంటున్నాడు. ఇవన్నీ కూడా మగ్దలేని మరియ జీవితంలో ఉన్నాయి, ఇవే మన జీవితంలో కూడా ఉన్నాయి. ఆమె జీవితంలో ఇంకా అనేకమైన రోగాలతో, హింసలతో, భయంతోళంతో భయాందోళనతో ఉంది. ఇవి ఎక్కడిది పోగొట్టుకోవాలి, ఈ రోగానికి ఎవరు నయం చేస్తారు నన్ను అని అనుకుంది. పన్నెండు సంవత్సరాలు రక్త రక్తస్రావం స్త్రీ ఎన్ని సంవత్సరాలు మట్టి పన్నెండు సంవత్సరాల మట్టి ఎదురు చూస్తున్నారు. ఎన్ని చోట్ల ఎంత ఎన్ని ప్రాంతాలు తిరిగిందో, ఎంత చోటకి వెళ్ళిందో, ఎన్ని హాస్పిటల్ తిరిగిందో ఆ కాలంలో. లేదు, ప్రయోజనం లేదు. యేసు ప్రభు దగ్గరికి వచ్చింది ఎవరో చెబితే ధన్యమైపోయింది. అలాంటి భయంకరమైనటువంటి రోగాలను కలగజేస్తాయి దయ్యాలు. ఎప్పుడుకో అవి దేవుడు ఒక మార్గం తెరిచినప్పుడే, ఇదిగో చాలా బాధపడుతుంది నా కుమార్తె, నా కుమారుడు, ఒక మార్గాన్ని చూపిస్తాడు. దాన్ని సద్వినియోగం చేసుకుంటే ధన్యురాలం అయిపోతాం. లేకపోతే దేవుని వాక్యాన్ని, దేవుణ్ణి కూడా ధిక్కరించినటువంటి వారంగా మనం తయారవుతాం. అది ప్రతి ఒక్కరు గమనించండి, గ్రహించండి, మనసును పెట్టండి. అలాగే మగ్దలేని మరియ యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చిన తర్వాత ఆమెలో ఉన్నవి మొత్తం పోయినాయి. యేసుక్రీస్తుతో పాటు పరిచర్య చేయడానికి, సువార్త ప్రకటించడానికి ఆమె దగ్గర ఉన్న ధనాన్ని కూడా వేరే ప్రాంతానికి వెళ్తున్నాడా క్రీస్తు శిష్యులు, వాళ్ళకి సహకారంగా ఇచ్చేసింది డబ్బు. ఇక్కడ మనం లూకాసువార్తలో ఎనిమిదో అధ్యాయంలో చూస్తే వాళ్ళందరూ కూడా సహారం చేశారు క్రీస్తుకి, శిష్యులకు కూడా.
ఈమె ఎంతగా ప్రేమించిందంటే యేసుప్రభుని చాలా చాలా, అసలు శిష్యుల కంటే ఎక్కువగా ప్రేమించిందేమో అనుకుంటున్నాను నేను. యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత తిరిగి లేచిన తర్వాత మొట్టమొదట వెళ్ళిన స్త్రీ ఏమో. అసలు తెల్లవారుజామునే వెళ్ళిపోయింది. నా క్రీస్తుని ఎవరో తీసుకెళ్ళిపోయారు, అమ్మో సమాధి ఖాళీగా ఉంది, అంతా అయిపోయింది అని చూస్తే అంతగా ప్రేమించింది యేసుప్రభుని. తిరిగి లేచాడికి వెళ్ళాను చూడలేదు, కానీ అక్కడ జరిగిన సిచ్యువేషన్ చెబుతున్నా. తిరిగి లేచిన తర్వాత యేసుప్రభు అక్కడ చూస్తానికి వెళ్ళినప్పుడు సమాధి ఖాళీగా ఉంది. అంటే నా ప్రభువుని ఎవరు శవాన్ని ఎత్తుకెళ్ళిపోయారు అని ఫీల్ అయిపోయింది. సరే, చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక.